దళిత మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఈరోజు దౌలతాబాద్ దౌలతాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు పడాల రాములు ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ కోట్లకు డబ్బులు పంచి గెలిచి అహంకారంతో కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. పది సంవత్సరాల అధికారంలో ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నియోజకవర్గానికి చేసిందేమీ లేదని, కేవలం సిద్దిపేట హరీష్ రావుకు కొత్తగా తొత్తుగా ఎవరి వ్యవహరించడం జరిగిందని జరిగిందన్నారు. దళితుల మంత్రులపై ఇష్టానుసారంగా ప్రతిభ్రమించినట్లుగా మాట్లాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. మరోసారి విమర్శలు చేస్తే అడ్డుకొని బుద్ధి చెప్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పడాల రాములు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారి లాలు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, కర్నాల శ్రీనివాస్, సంపత్ రెడ్డి, మల్లేశం, ప్రవీణ్, బాలశేఖర్ రెడ్డి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఆయనకేమైనా సిగ్గుశరం ఉంటే నువ్వు తొమ్మిది సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు, నువ్వు చేసిన పనేంది? ఆ దానికి చర్చకురా. మేము మొన్న రోడ్లు పెట్టినాం, సిగ్గు లేకుండా నేను పెట్టినా అని చెప్పి రివ్యూ చేస్తుండు. ఓకే, నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి రివ్యూ చేసుకో, కానీ నేను తెచ్చినా అనేది మానవ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి నువ్వు అది చేయాలి. కానీ మంత్రులను వాడొక్కడు ఈడొక్కడంట. అరే దళితుల మంత్రులు ఉన్నారు, వాళ్ళని చూసి నువ్వు సంస్కారం నేర్చుకో, వాళ్ళు చేస్తున్న అభివృద్ధి. మన అలాగే కలెక్టర్లు అధికారులను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అది పద్ధతి మార్చుకోకపోతే రేపు నిన్ను తన్ని తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయి బిడ్డ. దళితులంతా ఏకమైరు, నీ చేసే అన్నీ చూస్తున్నారు. ఏ రోజు కూడా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, రైతులకు రుణమాఫీ చేసింది. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు చేస్తుంది, రేషన్ కార్డులు ఇస్తుంది. పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యని వాళ్ళము ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం. మరి మీరు ధర్నాలు ఎందుకు చేస్తారో అర్థం కాదు. రైతులకు రుణమాఫీ చేసినందుక మేము రైతులకు రైతు బీమా భరోసా ఇస్తున్నందుక మీరు చేసేది అర్థమైతలేదు. మేము చేసేది రైతుల కోసం చేస్తున్నాం. మీరు రైతులను రెచ్చగొట్టడానికి, ప్రజలు రెచ్చగొట్టడానికి ఏదో చేస్తుర్రు. అలాంటివి మానుకోవాలి. మానుకోకపోతే నిన్ను తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయని మర్చిపోను.
మెదక్ టిఆర్ఎస్ సభలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దళిత మంత్రులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక తీసుకోవాలి. ఇమీడియట్లీ తక్షణమే వాళ్లకు క్షమాపణ చెప్పాలి, లేకపోతే నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి ఈ కొత్త ప్రభాకర్ రెడ్డికి మేము తెలియజేస్తున్నాం. బిడ్డ, నీకు మా నాయకులు, మా దళిత నాయకులు అంటే వాడు వీడు అని మాట్లాడుతున్నావు బిడ్డ, నీకు అంత కండకవరం ఎందుకని చెప్పేసి మాట్లాడుతున్నాం. మేము మాట్లాడితే నీకు సిగ్గుంటుందా అని చెప్పేసి మాట్లాడుతున్నావు బిడ్డ. మా మంత్రులకు తక్షణమే క్షమాపణ చెప్పాలి, లేకపోతే నేను అడ్డుకుంటాం, నువ్వు ఎక్కడ తిరిగినా ఆడ అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ సభలల్లో వీళ్ళు మాట్లాడతారు, హరీష్ రావు మాట్లాడతాడు, అది నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ లెక్కలు తప్పు అని ఒక ఆయన మాట్లాడతాడు. ముస్లింలను ఆ లెక్కలలో నుంచి తీసేయాలని చెప్పేసి ఒక ఆయన మాట్లాడతాడు. మీరు సమగ్ర సర్వే చేసిన లెక్కలేమన్నా మీరు చెప్పిండ్రా? ఈ రాష్ట్రంలో ఎవరికైనా లెక్కలు చెప్పిర్రా? యాభై శాతం ఉందని చెప్పిర్రా, నలభై రెండు శాతం అని చెప్పిర్రా, ఎంత శాతం అని చెప్పి మీరు లెక్కలు తీసిరు కదా. ఎస్సీ శాతం ఎంత, బీసీ శాతం ఎంత, ఎవరి శాతం ఎంతనో మీరు ఇదివరకు చేసి ఆ లెక్కలు చెప్పి ఉండి ఉంటే ఈరోజు మేము మరి తప్పవును ఏమో. ఇవాళ మేము మా నాయకులు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఏ ఏదైతే కులగణన చేయడం చాలా సంతోషకరం. దానికోసం ఏదో ఢిల్లీలో కొట్లాడితే ఏ ముస్లింలను తీసేసి మా బీసీలకు రిజర్వేషన్లు అని మాట్లాడుతున్న కిషన్ రెడ్డి, నీ పాలిత బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఆ ముస్లింలను తీసేసి ఏది బీసీ ఆ జనాభా ప్రకారం అట్లా చేయండి మీరు, మీకు దమ్ముంటే. అది చేత కాదు. ఇక్కడ చే ఏదైతే నిజాయితీగా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారిపై ఏదో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇది తప్పుడు లెక్క, ముస్లింలను తీసేయాలి, ఇలా ఫార్టీ పర్సెంట్కు తప్పు అయింది అని చెప్పి మాట్లాడితే అర్హత మీకు లేదు. మీరు చేసిన లెక్కలు చూపించలేదు. ఆయన పాలిస్తున్నటువంటి బీజేపీ పాలిత దేశవ్యాప్తంగా మీ పార్టీ ఉంది కదా, అక్కడ చేయండి. ముస్లింలను బీసీ జనాభా జనాభాల నుంచి తీసేసి చేసే దమ్ము మీకుందా? అది లేదు. ఉత్తుత్త గాలి మాటలు ఎందుకయ్యా మాట్లాడతారు? హరీష్ రావు మాట్లాడతాడు, అన్ని పనికిరాని వాదనలు. బిడ్డ కొత్త ప్రభాకర్ రెడ్డి మొన్న ముబారస్పూర్ చౌరస్తాలో అంబేద్కర్ జెండాను పడేసినాడే నిన్ను వదిలేశాం బిడ్డ. తక్షణమే మా మంత్రులకు క్షమాపణ చెప్పకపోతే నిన్ను రేపటి నుంచి అడ్డుకుంటాం. నువ్వు ఏడేడ తిరుగుతావు మేము కంట తడి కంట కనిపెడుతుంటాం. ఖబర్దార్ బిడ్డ, తక్షణమే క్షమాపణ చెప్పు.